సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా భద్రాచలంలో రన్ ఫర్ యూనిటీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యత దినోత్సవంను పురస్కరించుకుని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ల ఆదేశాల మేరకు భద్రాచలం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో Run for Unity two K run కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ రన్ భద్రాచలం బ్రిడ్జ్ సెంటర్ నుండి జూనియర్ కళాశాల గ్రౌండ్ వరకు నిర్వహించారు. కార్యక్రమాన్ని డాక్టర్ తెల్లం వెంకట్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత ఐక్యతకు ప్రతీక అని, ఆయన స్ఫూర్తితో యువత దేశ నిర్మాణంలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో first class magistrate judge Shivanayak, A S P Vikrant Kumar Singh, C I Nagaraju, C R P F నూట నలభై ఒకటవ బెటాలియన్ రెండవ commandant Preethi C, A S I Satish, traffic S I Tirupati తదితరులు పాల్గొన్నారు. అలాగే పోలీస్ సిబ్బంది, సిఆర్పీఎఫ్ జవాన్లు, విద్యార్థులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా పరిగెత్తారు. రన్ ఫర్ యూనిటీ ద్వారా ఐక్యత, సోదరాభావం, దేశభక్తి విలువలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని అధికారులు పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ judicial first class magistrate Shivanayak sir గారికి మరియు A S P Bhadrachalam sir Vikrant Kumar I P S sir గారికి మరియు one forty one C R P F battalion second commandant Preetha madam గారికి మరియు గౌరవ శాసనసభ్యులు భద్రాచలం శ్రీ తెల్లం వెంకట్రావు సార్ని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు శ్రీ తెల్లం వెంకట్రావు సార్ గారికి మరియు Bhadrachalam judicial first class magistrate Shivanayak sir గారికి మరియు గౌరవ ఏఎస్పి భద్రాచలం శ్రీ విక్రాంత్ కుమార్ ఐపీఎస్ సార్కి, commandant one forty one C R P F second commandant Preetha madam గారికి మరియు ఇతర సిఆర్పిఎఫ్ అధికారులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన students, youth, C R P F officers, staff and Bhadrachalam traffic town police station సిబ్బంది మరియు పట్టణ ప్రముఖులు మరియు మీడియా మిత్రులందరికీ భద్రాచలం పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అండ్ అదర్ పోలీస్ స్టాఫ్ అందరికీ అండ్ సిఆర్పిఎఫ్ బలగాలకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మనం ముఖ్యంగా ఇక్కడికి గ్యాదర్ అయింది ఒకే ఒక్క సందేశం ఇవ్వడానికి, యూనిటీ అనే సందేశాన్ని మనం స్ప్రెడ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. సో ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. సో ముఖ్యంగా మనం యూనిటీ అని మన ఇండియా మూలాలు యూనిటీలోనే ఉన్నాయి. Because we India అనేది వచ్చింది యూనిటీ ఇన్ డైవర్సిటీ. సో ఈ యూనిటీని ప్రమోట్ చేయడం కోసమే మనకి ఏకతా దివస్ని జరుపుకుంటున్నాం. కావున అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
Judicial Magistrate Shiva garu, respected uh, Preetha Madam, C R P F two I C, respected officers of uh, C R P F, friends of media, all the people present here, thank you so much for coming. Andarki namaskaram. I, Vikrant Kumar Singh, as A S P Bhadrachalam, wish each and every one of you present here on one fiftieth birth anniversary of Sardar Vallabhbhai Patel. On this day, we uh, the hard work of the Sardar Vallabhbhai Patel, the unity in diversity as told by our judicial magistrate. There were a total of five forty to five fifty princely states. If Sardar Vallabhbhai Patel would not have worked the way he worked today, there would have been so many uh, partitions, so many divisions of India as of now. Even Operation Polo into our beloved Hyderabad resulted in Hyderabad joining India. So today, remembering this great man for what he did, the Iron Man of India, to make India what it is today, to ensure that unity lies not in uniformity but in diversity. Today, we have people coming from C R P F.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు సందర్భంగా భద్రాచలం పోలీసు వారి ఆధ్వర్యంలో టూ కే రన్ కండక్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిజంగా ఈరోజు మన జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ గారు, ఏఎస్పి భద్రాచలం గారు, సిఆర్పిఎఫ్ కమాండర్ ప్రీతా మేడం గారు, సిఆర్పిఎఫ్ బృందానికి, అదేవిధంగా మీడియా మిత్రులకి, భద్రాచలం టౌన్ పీపుల్ అందరికీ, స్టూడెంట్స్కి, డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి, డైలీ పాల్గొన్న పాస ఇలాంటి వాళ్ళందరికీ ఈరోజు నిజంగా సంతోషం. ఈరోజు మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు ఏకధాటిగా పోలీసు వారికి అందరికీ మనం యూనియన్ యూనియన్ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ రోజుల్లో భద్రాచలంలో నైజాంల ప్రభుత్వంలో మనం పెద్ద థ్రెట్ వచ్చిన తర్వాత ఆయన ఒక పెద్ద డెసిషన్ తీసుకొని తెలంగాణ మన మన హైదరాబాద్ని తెలంగాణలో కలపడానికి ప్రత్యేకంగా కృషి చేసి ఈరోజు తెలంగాణలో క్యాపిటల్ అయినందుకు ఆయన జన్మదినకు చేయడానికి తెలంగాణ నిజంగా రుణపడి ఉండాలి. ఆ రోజుల్లో అనేక ఇబ్బందులు మనం ప్రజలు నైజాంలు చేసే దాంట్లో వాళ్ళు బానిసలుగా చూసి వాళ్ళ పంటలు పొలాలను అందరినీ ఆక్యుపై చేసి మాదే అని శిస్తుల రూపంలో అనేక వేధింపులు ఉండేది. ఆ రోజుల్లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక్క పెద్ద కార్యక్రమాన్ని చేపట్టి ఆయన్ని మన దీన్ని చుట్టుముట్టించి ఈరోజు భద్ర హైదరాబాద్లో చూస్తుంటే ఎందుకు ఈ కంటోన్మెంట్ జోన్స్ ఉన్నాయని అనుకుంటే నేను చెప్పాను. ఆ రోజు మద్ర మద్రాసు నుంచి, బాంబే నుంచి, అటు నుంచి టీములు వచ్చి హైదరాబాద్ను కాపాడే దాంట్లో ఆయన పాత్ర ఉంది. చాలా నిజంగా ఆయన చదివితే గొప్పతనం. ఈరోజు భద్రాచలం వారు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఏకతా దిన దినోత్సవం సందర్భం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా సంతోషిస్తూ అందరం ఉదయమే ఈ కార్యక్రమం అటెండ్ అయినందుకు ప్రత్యేకంగా మన ఏఎస్పీ గారికి, ఆయన యంగ్ కాబట్టి అందరిని స్టూడెంట్ ఇంతమందిని గ్యాదర్ చేసిన చాలా సంతోషం సంతోషం. ఈరోజు మంచి కార్యక్రమాన్ని అందరు చేపట్టి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దేశ ఐకమత్యం, సమగ్రత, భద్రతను కాపాడడానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరితో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో, అంతేగాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటును. Thank you, thank you very much.